నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. So ఈరోజు మనతో ఉన్నారు ఏపీకి సంబంధించిన ఒక పర్సన్. నమస్తే అండి.
నమస్తే అండి.
So election commission of India రాసినటువంటి ఈ లేఖ మీద మీ అభిప్రాయం ఏంటండి? అసలు ఏంటి ఈ లేఖ? ఇప్పుడు నెట్టింట్లో బాగా వైరల్ అవుతుంది కదా, దేని గురించి ఈ లేఖ అసలు?
ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నిన్న నారా లోకేష్ గారు ఒక ప్రూఫ్ బయట పెట్టడం జరిగింది. ఏంటంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాచర్ల ప్రజెంట్ శాసనసభ్యుడు, కంటెస్టెంట్. అతను ఏం చేశాడంటే ఒక మాచర్ల నియోజకవర్గంలో ఒక బూత్లో ఈవీఎం మిషన్ని పగలగొట్టాడు. అది రాష్ట్రం మొత్తమే కాదు దేశం మొత్తం ఒక్కసారి ఉలిక్కిపడి చూసింది. ఎందుకంటే ఇప్పటి వరకు భారతదేశంలో ఎన్నికలు జరిగేటప్పుడు రిగ్గింగులు చూసాం, బూత్ క్యాప్చరింగ్. కానీ కొత్తగా ఏంటంటే ఈవీఎం మిషన్లు పగలగొట్టడం దేశంలో ఇప్పటి వరకు ఎక్కడా జరగలేదు ఇలాంటి సంఘటన. ఫస్ట్ టైం ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో జరగడం దేశం మొత్తం ఉలిక్కిపడి చూసింది. దీనిపైన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా సీరియస్గా తీసుకొని ఒక లెటర్ అనేది చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఎవరైతే మీనా గారు ఉన్నారో ఆయనకి రాయడం జరిగింది. ఇక్కడ ఏంటంటే క్లారిటీగా మెన్షన్ చేయండి, simultaneous elections up to the legislative assembly and house of people two thousand twenty four in Andhra Pradesh destroying E V M అని చెప్పి డెస్ట్రాయింగ్ ఈవీఎంస్ గురించి సబ్జెక్ట్ పెట్టి రాయడం జరిగింది. దీంట్లో వచ్చి వాళ్ళు I'm directed to invite your kind attention to the post of X of handle Nara Lokesh. నేను నైట్ తొమ్మిది పదిహేడుకి లోకేష్ గారు ట్వీట్ చేశారు. దాంట్లో ఆ వీడియో అనేది ఇంక్లూడ్ అయ్యింది, అతను ఏ విధంగా అయితే బద్దలు కొట్టాడు అనేది, which includes a video in which it alleged Y C P M L A Pinnelli Ramakrishna Reddy vandalized the E V M the Palvai Gate polling booth of Macherla constituency. In this regard, the commission has directly you to submit a factual report in the matter along with the comments and clarify following అని చెప్పి ఇదేమని చెప్పారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి పాల్వాయి గేట్ దగ్గర పగలగొట్టాడని ఈ ఇన్ఫర్మేషన్ ఉంది.
పాల్వాయి గేట్ మాచర్ల దగ్గర ఉంటుందా పోలింగ్ బూత్?
పోలింగ్ బూత్, ఆ బూత్లో ఈయన పగలగొట్టడం జరిగింది. ఈ విధంగా పడిన తర్వాత దీంట్లో క్లారిటీగా వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ఏమనంటే ఆయన ఈ క్వశ్చన్స్కి మీరు ఆన్సర్ చేయండి, అయి ఉంటే మాకు ఈ టైప్ ఆఫ్ రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పి చెప్పడం జరిగింది. దీంట్లో ఏంటంటే whether the said M L A Pinnelli Ramakrishna Reddy was involved in the incident. ఒకవేళ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈ ఇన్సిడెంట్లో ఇన్వాల్వ్ అయి ఉంటే, if yes, whether the said M L A has been made accused in the F I R filled in the matter. Already F I R fill చేశారా లేదా ఒకసారి క్లారిఫై చేసుకోండి. If the said M L A has been made accused, whether the M L A has been arrested. ఒకవేళ దాంట్లో అక్యూజ్డ్ అంటే అరెస్ట్ చేశారా లేదా. It is if if not so the F I R will be immediate immediately lodged in the matter against that said M L A and the M L A and the M L A will be arrested immediately. అంటే వీళ్ళు క్లారిటీగా చెప్పడం జరిగింది. ఎఫ్ఐఆర్లో ఉందా, ఉంటే అరెస్ట్ చేశారు, ఒకవేళ అరెస్ట్ చేయకపోయింటే ఇప్పటికిప్పుడే ఎఫ్ఐఆర్ వేసి ఇప్పటికిప్పుడే అతన్ని అరెస్ట్ చేయండి అని చెప్పి చెప్పండి. Consolidate report and complaints be submitted five P M twenty two. అంటే ఈరోజు సాయంత్రం ఐదు గంటల లోపల అతను ఏం చేశారు, అతని పైన తీసుకున్న చర్యలు ఏంటి, ఇమీడియట్గా అరెస్ట్ చేసేయమని చెప్పి చెప్పండి. ఏంటిది, direct election commission of India E C I చర్యలు తీసుకోమని చెప్పి. దీన్ని బట్టి ఆలోచించండి వీళ్ళు ఏ విధంగా పోలీసులు సహకరించారు.
మొన్నటి వరకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు పరారులో ఉన్నారనే వార్తలు విన్నాం కదా, మరి పరారులో ఉన్నటువంటి వ్యక్తి ఎప్పుడు వచ్చారు, ఎప్పుడు ఇటువంటి దారుణం చేశారు?
ఇది పదమూడో తేదీ అండి జరిగింది, మే పదమూడు ఎలక్షన్ రోజు జరిగింది. ఈ సంఘటన ఇప్పటి వరకు రాకుండా కప్పిపెట్టారు.
ఓ, మే పదమూడో తారీఖు అతను పోలీస్ ఎందుకని?
ఈవీఎం మిషన్ పగలగొట్టాడు. అక్కడ అది తెలుగుదేశం బూత్, అక్కడ తెలుగుదేశంకి ఎక్కువ ఓట్లు వస్తూ ఉన్నాయి, ఇతనికి రావటం లేదు, ఓడిపోతున్నా అనే భయంతో వచ్చి పగలగొట్టాడు. ఆ రోజు మనమేం ఈ సంఘటన అప్పటికి బయటికి రాలేదు. అందరూ ఏమనుకున్నారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పారిపోయాడు అంటే ఏదో కేసులకు భయపడో సిట్ ఎంక్వైరీకి భయపడో పారిపోయాడు. కాదు, ఈ కేసులోనే ఆయన నిజంగా పారిపోయింది.
ఆహా, ఈ కేసులో అతను బయట పడతాడేమని భయానికి.
అంటే ఆ భయంతో పారిపోయాడు. నిన్న నిన్న సాక్షికి కూడా ఇంటర్వ్యూ ఇచ్చాడు, నేను రెండు గంటల్లో వస్తా మాచర్లకి, రా ఇప్పుడు రా దమ్ముంటే.
ఇప్పుడు మరి ఇన్- ఇప్పుడు కాదు, ఇప్పుడు ఆయనే బూత్లో ఆ ఈవీఎంలు పగలగొట్టింది ఇన్ని రోజులు ఎందుకు బయటకు పడలేదు?
ఇప్పుడు దానికి సహకరించిన అధికారులు కావచ్చు, వీళ్ళంతా ఎవరైతే ఉన్నారో ఇప్పుడు దా దాని గురించే ఇదంతా ఈ సిచ్యువేషన్ అండి. ఇన్ని రోజులు బయటపడి ఈ రోజు బయటపడింది, ఈ రోజు బయటపడితే ఇన్ని రోజులుగా ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఎందుకు చేయలేదు? ఇప్పుడు సిట్టేస్తారు దీనిపైన వేసి ఖచ్చితంగా ఎవరైతే దీంట్లో ఉన్నారో వాళ్ళందరిపైన చర్యలు ఉంటాయని
ఇప్పుడు పోలీసులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారని కూడా అర్థమవుతుంది కదా.
ఖచ్చితంగా. ఇప్పుడు ప్రతి పోలింగ్ బూత్లో పోలింగ్ ఆఫీసర్ ఉంటారు, ప్రిసైడింగ్ ఆఫీసర్ ఉంటారు. వీళ్ళు ఈ ఈవీఎం సంఘటన జరుగుతుంటే ఈ video C C footage hundred percent webcasting జరుగుతుంది కదా, ఎందుకు చేయలేదు?
ఉమ్. అసలు అక్కడున్న జనాలకు కూడా తెలుస్తుంది కదా, సిబ్బంది అందరికీ కూడా తెలిసి ఉంటుంది కదా.
అవును, ఆ సంఘటనలో చాలామంది ఒక ముసలాం పైన ఆమె తిట్ట తిట్టడం జరిగింది, ఒక ఆయన శేషగిరిరావు అనే ఆయన పైన దాడి చేయడం జరిగింది, ఇవన్నీ జరిగాయి. దానిపైన ఇవన్నీ చర్యలు తీసుకుంటూ ఏమంటే క్లారిటీగా చెప్పమని ఏంటంటే అండి, దీనిపైన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇన్వాల్వ్ అంటే ఇమీడియట్గా ఇతను అరెస్ట్ చేయండి, ఎఫ్ఐఆర్ బుక్ చేసి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ పంపించింది. దీంట్లో ఏంటంటే ప్రూవ్డ్ అయింది, దాంట్లో క్లారిటీగా తెలుస్తుంది. ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సంగారెడ్డి దగ్గర, హైదరాబాద్ దగ్గర సంగారెడ్డి దగ్గర పారిపోతూ దొరికి వాళ్ళ డ్రైవర్ దొరికిపోయాడు, ఈయన పారిపోతూ ఉన్నాడు.
ఉమ్.
అంటే ఈయన రెండు రోజులు ఇన్ని రోజులుగా దాంకోనింది ఈ ఇష్యూలోనే. నిన్న వీడియో వచ్చింది, నిన్న వీడియో వచ్చిన తర్వాత అప్పటి నుంచి ఇంకెక్కడ ఇంటర్వ్యూలు ఇచ్చేది లేకుండా పారిపోతూ ఉన్నాడు. హైదరాబాద్కు, హైదరాబాద్ నుంచి సంగారెడ్డికి, ఆయన ఇక్కడ I think ముంబైకి వెళ్తా ఉన్నాడా, దేశం వదిలి వెళ్ళిపోతా ఉన్నాడో అని అనుకుంటూ ఉన్నారు.
ఉమ్.
ఎందుకంటే ఈరోజు నిన్న మాత్రం సాక్షి ఇంటర్వ్యూలో నేనేం తప్పు చేయలేదన్నాడు. నిన్న నైట్ ఆ వీడియో వచ్చే తలకి మొత్తం వైసీపీ వాడు ఎవడు నోరు తెరవటం లేదు, అందరూ కామైపోయారు.
ఉమ్.
ఈ విషయం
ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు దీనికి.
ఇది చాలా పెద్దదండి. డెస్ట్రాయింగ్ ఈవీఎం అనేది ఒక వ్యక్తిని కత్తితో పొడి చంపడం కంటే పెద్ద నేరం ప్రజాస్వామ్యంలో దెబ్బతీసి.
అంతే కదా, ఒక ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీస్తుంది కదా.
అందుకని చెప్పి ఇతని పైన చర్యలు కఠినంగా ఉంటాయి. అందుకే ఇమీడియట్గా అరెస్ట్ చేయమన్నారు. ఇప్పుడు అంబటి రాంబాబు కూడా ముందు వచ్చి మాట్లాడాడు.
ఇప్పుడు ఆ,
ఈయన వచ్చి కులాల మధ్య మాట్లాడతాడు. ఈ పిన్నెల్లి రామకృష్ణ రెడ్డి కులాల గురించి మాట్లాడుతూ ఉన్నాడు.
దెబ్బ ఇప్పుడు ఇప్పుడు ధ్వంసం చేసిన తర్వాత అక్కడ ఓట్ ప్రాసెస్ అంత ప్రాపర్గా జరిగిందా, లేకపోతే అ- అవకతవకలు ఏమైనా అయ్యాయి అంటారా?
ఇప్పుడు ఏ దేన్ని తీసుకొని కొట్టాలి ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని? అది ఎలక్షన్ కమిషన్ ఎంక్వైరీ చేస్తుంది, ఎంక్వైరీ ఖచ్చితంగా పెడుతుంది అనుకుంటున్నాం, ఖచ్చితంగా రీపోలింగ్ చేస్తారు.
ఇంకా ఒకవేళ ఇన్ కేసు ఆ అవకతవకలు అయి ఉంటే తెలుగుదేశం పార్టీ మళ్ళీ రీపోలింగ్ మాచర్లో అయితే జరగడం ఉంటుంది.
దానికన్నా ముందు ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేయాలంటున్నారు. ఇలాంటి వ్యక్తికండి మిజరబుల్ ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఎందుకంటే ఇలాంటి వ్యక్తి అన్ఫిట్ ఫర్ the politics.
ఉమ్.
ఎందుకంటే నాలుగు సార్లు ఎమ్మెల్యే అంట. ఏంటి నాలుగు సార్లు అంటే గ్రౌడిజం చేసి గెలిచావా?
నాలుగు సార్లు అంటే ఇంతకుముందు ఏ పార్టీ నుంచి ఎమ్మెల్యే అయ్యారు?
కాంగ్రెస్ పార్టీ నుంచి రెండు సార్లు, వైఎస్ఆర్సీపీ నుంచి రెండు సార్లు.
ఉమ్, ఓకే.
ఇది ఈయన చరిత్ర. చూడండి ఎంత నేర చరిత్ర గల వ్యక్తి. ఇలాంటి వ్యక్తుల ఇలాంటి వ్యక్తుల్ని జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహించాడు. మీకు ఒక సింపుల్ ఒక ఆడియో వినిపిస్తానండి, ఒకసారి వీడియో వినండి, వాయిస్ వినండి. జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు?
నా కుడి పక్కన రామకృష్ణ నిల్చొని ఉన్నాడు.
రామకృష్ణారెడ్డి
నాకు మంచి స్నేహితుడు అని చెప్తాను.
స్నేహితుడంట ఈ ఈవీఎంలు పగలగొట్టిన వ్యక్తి.
మీ చల్లని దీవెనలు ఆశీస్సులు కోరుతా ఉన్నాడు. మంచివాడు. మీ అందరికీ నేను ఒక మాట చెప్తా ఉన్నా, రామకృష్ణారెడ్డిని గెలిపించండి అఖండమైన మెజారిటీతో.
మంచివాడంట ఈవీఎంలు పగలగొట్టాడు.
రామకృష్ణారెడ్డిని ఇంకా పై స్థానంలో తీసుకుని పోతాను.
ఒకటి ఆలోచించండి, ఏమంటా ఉన్నాడు ఇలాంటి వ్యక్తిని
అదే అఖండ మెజార్టీతో గెలిపించండి, ఇంకా పై స్థాయికి తీసుకువెళ్ళండి.
ఏం రౌడీలను ప్రోత్సహిస్తాడు జగన్మోహన్ రెడ్డి? ఈయన రౌడీనే కదా, అందుకే రౌడీ ఆలోచనలు. జగన్మోహన్ రెడ్డిని కూడా ఎంక్వైరీ చేయాలి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. దీని జ అప్స్కాండ్ వెనక జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారే కదా గెలిపించండి ఇవన్నీ చెప్పాడు, అందుకోసం ఆయన ప్రోద్బలంతోనే ఈవీఎం పగలగొట్టాడేమో.
అవును,
ఈ జగన్మోహన్ రెడ్డి పైన కూడా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం.
రైట్ అండి. సో ఇది పరిస్థితి ఎలా ఉందని అంటే ఈవీఎం మిషన్లు పగలగొట్టి అక్కడ ఓడిపోతున్నాను భయంతో ఇదంతా చేస్తామని చెప్పేసి ఇక్కడికి వస్తున్నటువంటి వార్త. మరి ఇన్ని రోజులు ఈ వీడియో ఎందుకు బయటకు రాలేదు, ఎందుకు ఎవరు కప్పిపుచ్చారు, దీని వెనుక ఎవరు ఉన్నారు అనేది ఖచ్చితంగా ఈసీ అనేది చర్యలు తీసుకోవాలి, దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయాలి, అవసరమైతే మళ్ళీ రీపోలింగ్ కూడా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. Thank you అండి.
Thank you.